మేము సూపర్ సిక్స్ తో మీ ముందుకు వస్తున్నాం. ఒకటి యువతకు యువగళం కింద ముందుకు వస్తున్నాం. మా ఆడబిడ్డలకి మహాశక్తి కింద ప్రతి ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి పదహైదు వందల రూపాయలు ఇస్తాం. అదే సమయంలో ఎంతమంది పిల్లలుంటే తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇస్తాం. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. ధరలు పెరిగాయి కాబట్టి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మూడిచ్చి మా ఆడబిడ్డలను ఆదుకునే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాకుండా డ్వాక్రా సంఘాలకి పది లక్షల వరకు ఉచిత రుణాల్ని, అంటే వడ్డీ లేని రుణాల్ని ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇది కాకుండా రైతుల కోసమే కాకుండా పేదవాళ్ళందరికీ ఇంటి జాగాలు ఇస్తాం, ఇండ్లు కట్టిస్తాం. ఈరోజు జగన్ కట్టింది గూళ్ళు కట్టాడు, ఊళ్ళు కాదు. తెలుగుదేశం టిడ్కో ఇళ్లు కట్టాం. ఈ రోజు హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్కరికి రెండు మూడు సెంట్లు ఇంటి జాగా ఇచ్చి ఇళ్లు లేని ప్రతి ఒక్కరికి ఇళ్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం. ఇది కాకుండా పింఛన్లు అయితే నాలుగు వేల రూపాయలు ఇస్తాం. పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే ప్రారంభిస్తాం. మూడు నెలలు బకాయిలు కూడా జూలైలో ఇస్తారని మీ అందరికి హామీ ఇస్తూ వాళ్ళ ఇంటి దగ్గరనే పింఛను ఇస్తాం. మొదటి తారీఖునే పింఛను ఇస్తాం. కొంతమంది కావాలని తెలుగుదేశంలో ఉన్నారని, ప్రతిపక్షాల్లో ఉన్నారని పింఛన్లు తీసేశారు. వాళ్ళందరికీ కూడా ఆటోమేటిక్ గా ఎవరైతే పింఛన్లు తీసేశారో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ.